కూటమి ప్రభుత్వానికి ప్రజలు పట్టం కట్టి నేటికి ఒక సంవత్సర కాలం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, కూటమి నాయకులకు శుభాకాంక్షలు తెలియజేసిన వెదురుకుప్పం మండల ప్రధాన కార్యదర్శి కడియాల నరసింహ యాదవ్. ఈయన తెలుగుదేశం పార్టీ నందు గ్రామ కమిటీ అధ్యక్షులుగా, మండల బీసీసీఎల్ అధ్యక్షులుగా సేవలందించారు. సుపరిపాలనకు ప్రజలు తీర్పు ఇచ్చిన రోజు ఈ రోజు వైసీపీ ప్రభుత్వం వెన్నుపోటు దినంగా ప్రకటించడం హాస్యాస్పదంగా ఉందంటూ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను అంటూ తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. రేపటి దినం జూన్ 4వ తారీఖున నాయకులు వెన్నుపోటు దినంగా ప్రకటించారు. ఇది ఎంతవరకు సమంజసం అనేసి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. వెన్నుపోటు దినం అంటే ప్రజలకా, తెలుగుదేశం పార్టీకా? మిమ్మల్ని కాదనేసి 11 సీట్లు ఇచ్చి మిమ్మల్ని ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసినటువంటి ఈ ప్రజానీకానికి మీరు వెన్నుపోటు దినంగా ప్రజలని అవమానపరుస్తున్నారనేసి నేను భావిస్తున్నాను. ఇదే విధంగా తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ఇచ్చినటువంటి హామీలని ఒకటొకటిగా నెరవేరు. అదేవిధంగా అమరావతి రాజధాని నిర్మాణాన్ని, పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేయాలని దృఢ సంకల్పంతో ఈ రెండింటి ప్రాజెక్టులని పూర్తి చేయాలనేసి చంద్రబాబు నాయుడు గారు కృతనిశ్చయంతో ఉన్నారు. ఈ రెండింటిని కూడా పూర్తి చేసి ప్రజలకి అందుబాటులోకి తెస్తారనేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఇలాంటి నాయకుడిని మీరు వెన్నుపోటుదారుడు అనేసి చులకనగా మాట్లాడడం మీకు భావ్యం కాదని మరోసారి హెచ్చరిస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వంపై ఆర్థిక భారాన్ని తగ్గించి ఈరోజు రేషన్ షాపులలో రేషన్ సరుకుల్ని 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు పెట్టారు. ఎప్పుడు కావాలన్నా పోయేసి మనం రేషన్ తీసుకోవచ్చు. ఈ వాహన పద్ధతిలో అయితే 1 లేదా మధ్యాహ్నం వరకు మాత్రమే వీళ్ళు వచ్చి ఊరు చివరలు పెట్టి, క్యూలో పెట్టి, ఎండల్లో పెట్టి ఇస్తున్నారు. ఈరోజు రేషన్ షాపుల ద్వారా ఇవ్వడం వల్ల ప్రజలందరూ కూడా హర్షధ్వానాలతో మమ్మల్ని, తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని ఆస్వాదిస్తున్నారు. ఇలాగే ప్రజల ఆశీస్సులు ఎప్పుడు తెలుగుదేశం పైన ఉండాలనేసి నేను మనసారా కోరుకుంటున్నాను. కూటమి ప్రభుత్వం ఏర్పడతానే 3,000 రూపాయల పెన్షన్ నుంచి 4,000 రూపాయల పెన్షన్కి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వికలాంగులకి 6,000 పెన్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దీపం పథకం నుంచి గ్యాస్ కనెక్షన్ కూడా ఫ్రీగా సంవత్సరానికి 3 పథకాలు ఇవ్వాల్సిందిగా మొదటిగా ఒక పథకాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్నా క్యాంటీన్ నుంచి నిరుపేదలకి 5 రూపాయలకి పట్టి అన్నం పెడుతూ కనీస పీడిత అడుగు బడుగు బలహీన వర్గాలు ఏ రోజైతే మన పార్టీ కోసం కష్టపడాయో వాళ్ళందరికీ కూడా నిరుపేదలకి పట్టి అన్నం పెట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా తల్లికి వందనం కూడా ఈ జూన్ 12న ప్రకటించున్నారు. అదేవిధంగా మన నుంచి కేంద్రం రాష్ట్రం కలిపి ఇస్తూ ఉంది. రేపు 4వ తారీఖున సబ్సిడీ కింద విత్తనాలు కూడా సవ్యంగా సరఫరా చేస్తున్నారు. ఇలాంటి ప్రభుత్వాన్ని చూసి వారవలేక మీరు వెన్నుపోటు దినంగా ప్రకటిస్తున్నారు. మీరు బాబాయిని చంపి వెన్నుపోటుదారులు, లిక్కర్ స్కామ్లో మీరు వెన్నుపోటుదారులు, కోట్లు కోట్లు గడించి లక్షల కోట్లు గడించి ఈరోజు అందరూ మీరు జైలు పాలవడానికి సిద్ధంగా ఉండండి. మమ్మల్ని కాదు మీరు వెన్నుపోటుదారులు అనవలసింది. మీరు మీ భవిష్యత్తును కాపాడుకోండి. ప్రజాక్షేత్రంలో ఏదైనా అవకతవకలు తప్పులు జరిగితే ఎత్తి చూపించండి మీరు. అంతేగాని వెన్నుపోటు దినాలు ఇది చేస్తే హాస్యాస్పదంగా ఉంది. దెయ్యాలు వేదాలు ఒలిచినట్టుగా ఉన్నాయి మీరు. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా వ్యవహరిస్తే మంచిదనేసి మీకు అందరికీ కూడా ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాను. విధంగా మునుపెన్నడూ లేని విధంగా 30 సంవత్సరాలుగా ఈ గంగాధర నెల్లూరు నియోజకవర్గానికి మనకంటూ ఒక దిశ నిర్దేశం చేసే నాయకులు లేకుండా మంచి డైనమిక్, యంగ్ అండ్ డైనమిక్ లీడర్ని ప్రకటించిన దానివల్ల మనం 45,000 మెజార్టీ నుంచి 26,000 మెజార్టీ తెచ్చుకొని ఈరోజు మనం ఒక తిరుగులేని నాయకుడిని ఎన్నుకున్నాం. ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఈరోజు ప్రతి గ్రామానికి సీసీ రోడ్లు అనేది ఏర్పాటు చేశాం. బీటీ రోడ్లు టెండర్లు ఒక ఓపెన్ అయ్యిండాయి, టెండర్లు వచ్చిన్నాయి. అన్ని బీటీ రోడ్లు కూడా వేసేదానికి సిద్ధంగా ఉన్నాం. ఎక్కడా కూడా తాగునీటి సమస్య లేకుండా బోర్లు వేయించి బ్రహ్మాండమైనటువంటి వాటర్ నీటి త్రాగునీటి సదుపాయానికి మనకు దోహదపడుతున్నాడు. ఇదే విధంగా మొరవ జక్కదన రోడ్డు కూడా మనకి టెండర్ రావడం జరిగింది. మరి కొద్ది నెలల్లో పూర్తవుతుంది. ఇదే విధంగా బీటీ రోడ్లు దాదాపు అయినాయి. 30 కోట్ల రూపాయలతో మనకి ప్రతిపాదనలతో అభివృద్ధి పనులు చాలా చక్కగా జరుగుతున్నాయి. ఒక ఎకనామిక్ కారిడార్ కావాలనే ఉద్దేశంతో, ఎకనామిక్ కారిడార్ కావాలనే ఉద్దేశంతో ఈరోజు మన గంగాధర నెల్లూరులో ఒక కారిడార్ని ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. పారిశ్రామికవేత్తలుగా మనల్ని అందరినీ తీర్చిదిద్దాలని, ఒక కార్యకర్తలందరినీ కూడా భరోసా ఇచ్చి, ఒక ప్రోద్బలం ఇచ్చి, ఒక మంచి నిర్ణయం తీసుకుని మనల్ని అందరినీ ప్రోత్సహిస్తున్నటువంటి డాక్టర్ థామస్ గారికి కృతజ్ఞత మరొకసారి తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై థామస్ గారు.